Eshwara Chari మరణం తెలంగాణ బీసీలకు తీరని లోటని పేర్కొన్నారు స్వర్ణకార సంఘం నిర్వాహకులు. శనివారం రోజున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈశ్వరాచారి ఆత్మకు శాంతి కలగాలని బంగారు వెండి వర్తక సంఘం ఆధ్వర్యంలో స్వర్ణకారులు స్వచ్ఛందంగా బంద్కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో వారి దుకాణ సముదాయాలను పూర్తిగా మూసివేశారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో శ్రీకాంతాచారి బలిదానంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, ఇప్పుడు ఈశ్వరాచారి మరణంతో బీసీ ఉద్యమం మరింత బలపడిందంటూ పేర్కొన్నారు. చరిత్రలో ఆ ఇద్దరు మిగిలిపోతారంటూ నినాదాలు చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పైడ బజార్లో తమ దుకాణ సముదాయాలు స్వర్ణకారులు సంపూర్ణంగా బంద్ ప్రకటించి మరణించిన సాయి ఈశ్వరాచారికి ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు విజయగిరి శ్రీనివాస్, పట్టణ వెండి బంగారు వర్తక సంఘం అధ్యక్షులు రంగు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి దేవరకొండ రాజు, కందుకూరి పూర్ణాచారి, తెలంగాణ సంఘం ప్రధాన కార్యదర్శి బాణాల లక్ష్మణ్, కోశాధికారి సిరికొండ వేణుగోపాల్, కట్ట రాజానందం, స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి విజయగిరి వెంకటేష్, శ్రీరామోజు రాజు, ఎర్రోజు కృష్ణ, కలికోట నరేందర్, కట్ట సతీష్, నరేష్, పున్నమాచారి, దేవరకొండ రాజేష్, రంగు విఘ్నేశ్వర్, రంగు మహేష్, డాక్టర్ సత్యం మరియు సభ్యులు పాల్గొన్నారు.
ఆనాడు తెలంగాణ ఉద్యమ కొరకు కాసోజు శ్రీకాంతాచారి గారు అమరుడైనారు. ఈరోజు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ కొరకు ఈశ్వరాచారి గారు అమరుడైనారు. రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా బీసీల ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని బీసీ సంఘం తరఫున మేమందరం కొట్లాడుతున్నాం. అలానే ఇవాళ రాష్ట్ర స్వర్ణకార సంఘం పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా షాపులు బంద్ చేయడం జరిగింది.
తెలంగాణ కోసం కాసు కాసోజు శ్రీకాంతాచారి మరి బలిదానం ఎట్లయితే చేసుకున్నాడో ఆయనతోనే తెలంగాణ కూడా రావడం జరిగింది. మరి ఈరోజు కూడా నిన్న జరిగిన బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ కోసం మరి ఈశ్వరాచారి ఆయన కూడా పెట్రోల్ పోసుకొని ఆత్మార్పణం చేసుకోవడం జరిగింది. చివరి దశలో కూడా బీసీ రావాలా, జై బీసీ జై బీసీ అని కూడా ఆయన వాగ్దానాలు చేసుకుంటూ నినా నినాదాలు చేసుకుంటూ పాపం చనిపోవడం జరిగింది. మరి ఈ విశ్వబ్రాహ్మణ జాతిలో మరి వాళ్ళు పుట్టి మరి చనిపోవడం మాకైతే బాధ వేస్తుంది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్వర్ణకారుల అందరం కూడా షాపులు బంద్ చేసి మరి వారి ఆత్మకు శాంతి జరగాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ ఆయనకు ముగ్గురు పిల్లలు, ఆ పిల్లలు కూడా ఈ ప్రభుత్వం చదివించాలని, అలా భార్య కూడా గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని ఈరోజు కలెక్టరేట్లో కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటాను.